అందరికీ నమస్కారం. నేను 12వ వార్డు ఆమనగల్ మున్సిపాలిటీ 12వ వార్డు అభ్యర్థిగా BRS పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేయడం జరుగుతుంది. ఆమనగల్ మున్సిపాలిటీ 12వ వార్డులో గతంలో పాలకవర్గం ఉండి ఏ పనులు కూడా జరగలేదు. ఇప్పుడు మీ ముందుకు వస్తున్నా ఆమనగల్లో ఈ కాలనీ 12వ వార్డు కాలనీలో ఏ విధమైన సమస్య ఉన్నా 108 అంబులెన్స్ కంటే ముందుగా నేను మీ ముందు ఉంటాను. అలాగే ఆమనగల్లో ఉన్నటువంటి 12 వార్డులో అనేకమైన సమస్యలు ఉన్నాయి. అండర్ డ్రైనేజు మరియు సీసీ రోడ్లు, అక్కడక్కడ సీసీ రోడ్లు వదిలేయడం జరిగింది. అలాగే కాలనీ ప్రజలకు పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ అనేక ఇబ్బందులు ఉన్నాయి. అలాగే నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. గతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ యొక్క మున్సిపాలిటీలో ఉన్నట్టు 12 వార్డుని ఎవరు పట్టించుకోలే. నన్ను ఆశీర్వదిస్తే నేను ఉన్నటువంటి మా ట్రస్టు ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు అందిస్తాను. అలాగే గత 5 సంవత్సరాల క్రితం కరోనా టైంలో కూడా అనేక సేవలు చేయడం జరిగింది. అలాగే ఆమనగల్లో ఉన్నటువంటి అనేక దేవాలయాలకు కూడా మేము ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక బండలు కావచ్చు, సిమెంట్ కావచ్చు, అనేక సహాయ సహకారాలతో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఉప్పల వెంకటేశ్వర ఆధ్వర్యంలో అనేక సాయం చేయడం జరిగింది. రానున్న రోజులు కూడా నన్ను ఆశీర్వదిస్తే నేను ఆమనగల్ మున్సిపాలిటీ 12వ వార్డుకి అనేక సేవలు అందిస్తాను. ప్రజలకు అనేకమైన అభివృద్ధి తోడ్పడతానని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే 12వ వార్డులో నన్ను ఆశీర్వదిస్తే ఇక్కడ ఉన్నటువంటి మా 12వ వార్డులో ఉన్నటువంటి యువకులకు అన్ని వేళలా తోడుండి విద్యారంగంలో కానీ, మామూలుగా వ్యాపార రంగంలో కానీ, వాళ్లకు జాబ్ విషయంలో కానీ ముందుండి వారి వెంబడి నేను తోడుండి వాళ్ళని ఏ విధానైనా వాళ్ళకి అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా నేను మాటిస్తున్నా. అలాగే కాలనీలో ఉన్నటువంటి మహిళలకు, కూలీ పనులకు పోయే మహిళలకు ఒక చిన్న పారిశ్రమ తీసుకొచ్చి వాళ్ళకు రోజువారీగా పని కల్పిస్తానని నేను హామీ ఇస్తున్నా. అలాగే మా ఏరియాలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు, మామూలుగా ఉన్నటువంటి ఆ రోడ్డు సమస్యలు కావచ్చు, నల్లా సమస్యలు కావచ్చు, మామూలుగా ఏ సమస్యలున్నా మీ ముందుండి నేను మీ యొక్క సమస్యను తీరుస్తానని నేను మాటిస్తున్నా. అలాగే ఎవరైతే నిరుపేద కుటుంబాలలో ఇల్లు కట్టుకునే స్తోమత లేని కుటుంబాలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నా సొంతంగా అన్న దగ్గరికి వెళ్ళి మీకు సాయం చేస్తానని ఈ యొక్క కార్యక్రమంలో నీకు మాటిస్తున్నా. అలాగే రానున్న రోజుల్లో మా యొక్క ఆమనగల్ 12వ వార్డులో పేద విద్యార్థులకు నేను సొంతంగా ఉండి అన్నగారి చేత వాళ్లకు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు తోడుండి వాళ్ళని చదువులో అభివృద్ధి పరిచేలా చూస్తానని మాటిస్తున్నా. అలాగే కాలనీలలో ఉన్నటువంటి వృద్ధులకు మా యొక్క ట్రస్టు ద్వారా కామినేని సౌజన్యంతో వారికి హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తానని ఈ సభ కూడా మాటిస్తున్నా. తెలంగాణ జై ఉప్పల వెంకటేష్ అన్న.